చాలా అద్భుతంగా జరిగింది. వాస్తవానికి ఇంత దగ్గరగా ప్రతి ఒక్కరితో ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఆరున్నర వరకు నిర్విరామంగా ఎవరైతే మాతో కనెక్టెడ్గా ఒక్క జన సైనికులు, వీర మహిళలే కాకుండా వివిధ ప్రొఫెషన్స్ నుంచి కూడా ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా, రెండు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న అనేక మంది సపోర్టర్స్తో ఈరోజు ఏదైతే కార్యక్రమం జరిగిందో అందరితోని కూడా మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం, చర్చించడం జరిగింది నిర్మోహమాటంగా. వాస్తవానికి చెప్పాలంటే జనసేన అంటే మొహమాటమే ఉండదు, ఏదున్నా నిర్మోహమాటంగా మాట్లాడతారు. ఆ తత్వమే పవన్ కళ్యాణ్ గారికి అనేక మందిని నిజాయితీగా మరి అభిమానులు చేసింది. మా పార్టీకి సపోర్టర్స్గా కూడా రోజు రోజుకి పెరగడానికి కారణమైంది. అదే స్ఫూర్తితో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ముందు మరి వాళ్ళకున్న అభిప్రాయాలు చాలా స్వేచ్ఛగా మొహమాటం లేకుండా మరి పవన్ కళ్యాణ్ గారితో చెప్పటం జరిగింది. ఇందులో అనేకమైన అంశాలు మేము ఇప్పటి వరకు ఉద్దానం కిడ్నీ సమస్య దగ్గర నుంచి మొదలుకొని ఈరోజు వరకు ఉన్న అనేక మరి పాయింట్స్ని టచ్ చేయడం జరిగింది. కార్యకర్తలు వాళ్ళ గురించి మాట్లాడటం జరిగింది. ఒక్కటి కాదు, ఈరోజు పార్టీ పరంగా జనసేన పార్టీ అంటే వీర మహిళలు, జన సైనికులే కాకుండా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని సపోర్ట్ చేసే వ్యక్తులు అందరూ కూడా ఈరోజు రావటం అనేది చాలా సంతోషమైన విషయం. ఈ పార్టీ వాళ్ళ ఆలోచన విధానంతోనే రోజు రోజుకి పెరుగుతుంది. అది ఈరోజు పూర్తిగా కనపడింది. డెమోక్రసీ అంటే ఏంటో ఈరోజు పొద్దున్న పదిన్నర నుంచి ఆరున్నర వరకు కూడా ఈ ప్రాంగణంలో ఆ హాల్లో క్లియర్గా కనపడింది. పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరితో ఓపిగ్గా ఆయన మనసులో ఉన్నవేంటి, పార్టీలో ఉన్నవేంటి అన్నీ కూడా చర్చించడం జరిగింది. ఇది అందరికీ కూడా, శ్రేణులందరికీ కూడా, అంటే నార్మల్గా కార్యకర్తల మీటింగు, పబ్లిక్ మీటింగు ఇలా జరుగుతాయి. కానీ భావజాలంతో ఏకీభవిస్తూ పదిహేను సంవత్సరాలే కాదు, ప్రజారాజ్యం నుంచి పవన్ కళ్యాణ్ గారితో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రావటం జరిగింది. ఇది ఒక సంతోషకరమైన విషయం. ఇది మాకు చాలా కీలకం. ఎందుకంటే అధికారం ఇచ్చిన ప్రజలకి సంవత్సరం నుంచి, అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు నెలలైంది, మేము కష్టపడిన తీరు, మేము పట్టుకున్న అంశాలు, సాల్వేషన్ ఇచ్చిన అంశాలు, అలాగే కొంత సిస్టమ్ కరెక్షన్స్ కూడా జరిగినాయి. ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో ఏం చేయాలి, పార్టీ పరంగా ఏం చేయాలి, ప్రభుత్వ పరంగా ఏం చేయాలి, దేశం గురించి ఏం చేయాలి అనే దాని మీద చాలా వరకు మరి ఈరోజు హాజరైన సుమారు ఐదు వందల ఐదు వందల యాభై ఆరు వందల మంది క్రియాశీలకం కీలకమైన వ్యక్తులు రెండు రాష్ట్రాల నుంచి నిర్మోహమాటంగా పవన్ కళ్యాణ్ గారితో చర్చించడం అనేది ఈ పార్టీకి ఎంతో మేలు జరుగుతుందనేది పూర్తిగా నమ్ముతున్నాం. డెఫినెట్గా అదే కాదు, పొద్దున్న మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి చాలా కీలకమైన ఋషికొండ ఇష్యూను కూడా వెళ్ళి సందర్శించి ప్రతి కట్టడం అంటే ఏడు బిల్డింగ్సు, ప్రతి బిల్డింగు చూడటం జరిగింది. వాటి మీద ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. అది కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుమారు నాలుగు వందల యాభై కోట్ల పైచీలక డబ్బు అక్కడ మరి పెట్టి ఆ కట్టడాలు కట్టడం, అదంతా కూడా ప్రజల డబ్బు, ప్రజల సొమ్ము. వాటిని ఎట్టి పరిస్థితుల్లో వాటి మీద మళ్ళా రిటర్న్స్ తీసుకొచ్చే దిశగా మరి ఒక నిర్ణయం తీసుకొని అతి త్వరలో ఎక్కడ కూడా జాప్యం లేకుండా ఎంత వీలైతే అంత వీ తొందరగా ఋషికొండ ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్ని ఆపరేషన్స్లోకి తీసుకొచ్చి తద్వారా మరి టూరిజంకి మరి సంపద సృష్టించాలి అని, సంపద అంటే ఇన్కమ్ తీసుకురావాలనే దిశగా మరి నిర్ణయం తీసుకున్నాం. దాని మీద ప్రభుత్వం అలాగే అసెంబ్లీలో కూడా చర్చించి త్వర త్వరగా మొదలుపెట్టే పరిస్థితి. ఎందుకంటే పాత కట్టడం ఏదైతే హోటల్ ఉండేదో టూరిజం హోటలు, సంవత్సరానికి ఏడు కోట్లు లాభం ఉండేది టూరిజంకి. ఈరోజు అదంతా కోల్పోయాం. ఇంకా ఎక్కువ టైం లేట్ చేయకుండా త్వర త్వరగా నిర్ణయం తీసుకోవాలనే తీర్మానం చేసి, లెజిస్లేటివ్ తీర్మానం చేసి మరి దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి తీసుకొచ్చాం. ఈరోజు చెప్పాలంటే ఓవరాల్గా సెకండ్ డే సూపర్ సక్సెస్. సేనతో జన సేనతో సేనాని అనే కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది. అలాగే రేపు పొద్దున్న పది, పదిన్నర, పదకొండు గంటలకి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి ప్రాంగణంలో, అంటే జీవీఎంసీ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంని అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తితో ఆ పేరు పెట్టాం. ఆ ప్రాంగణానికి పెట్టి మేము అక్కడ రేపు ఈ రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కోసం కీలకమైన మరి మా క్రియాశీలకమైన సభ్య సభ్యులందరితో కూడా మరి వాళ్ళందరికీ ఆహ్వానాలు పంపించాం. అందరితో కూడా రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా చర్చించి రేపు ఒక పార్టీ పరంగా, రాజకీయ పరంగా ఒక మంచి స్టేట్మెంటు మా నాయకుడి దగ్గర నుంచి దశ దిశ ఇచ్చే పరిస్థితుల్లో వెలువడుతుందనే ఆశాభావంతో డెఫినెట్గా వెలువడుతుంది. దానికోసం రేపు మూడో రోజు కూడా ఉత్సాహంతో శ్రేణులందరం కూడా మూడో మూడో రోజు కార్యక్రమాల కోసం వేచి చూస్తూ రేపు పదిన్నర పదకొండు గంటలకు మొదలయ్యి సాయంత్రం ఏడున్నర ఎనిమిది వరకు కొనసాగుతుందని మీ అందరికీ తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాను. జై హింద్, జై జనసేన.
నిర్మోహమాటంగా సూచనలు చేశారని చెప్పారు కదా, నిర్మోహమాటంగా
ఒక్కసారి ఒకసారి ఎవరమ్మా మీరు?
ప్రెస్ ఆగాగాక.
మీరు చెప్పానమ్మా ఒకసారి ప్రెస్ రిపోర్ట్
ఏయ్, నాగరాజ్ బయటికి తీసుకెళ్ళి. ఇది ఆగా ప్రెస్ మీట్ ఆగా.
ఉండండి ఉండండి అమ్మ, ప్రెస్ మీట్ ఇది చెప్పాలమ్మా, మేము చేస్తాం బాబా, మేము తీసుకుంటాం మేము. చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
సూచనలు ఇచ్చారు, సలహాలు ఇచ్చారు. డెఫినెట్గా ఈ పార్టీలో వాళ్ళు కూడా భాగమే. ఈ పార్టీ ఎదగడం కోసం, ఈ పార్టీ రాష్ట్రానికి సేవ చేయడం కోసం మరి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కష్టం కానీ వాళ్ళ ఇది కూడా ఉంది. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా సూచనలు సలహాలు ఇచ్చారు, వాటి మీద ముందుకెళ్తారు. అదంతా కూడా మీకు చాలా ఎక్కువ మంది మాట్లాడారు. ప్రతి ఇది కూడా మీకు ప్రెస్ నోటు రిలీజ్ చేస్తారు. పొద్దున్న పదకొండు గంటలకి సమావేశం ప్రారంభమవుతుంది, సాయంత్రం ఏడున్నర వరకు ఉంటుంది. ఏమో చెప్పండి, పదకొండు గంటలకి స్టార్ట్ అయిపోతుంది. ఆయన వస్తారు, పొద్దున్నే వస్తారు, పొద్దున్న నుంచి అక్కడే ఉంటారు. సాయంత్రం మొత్తం అంతా అయిన తర్వాత కన్క్లూజన్ చేసి కన్క్లూజన్ స్పీచ్ ఉంటుంది. మూడు బహిరంగ సభ కాదు ఇది, కే క్రియాశీలకమైన సభ్యులతో మేము మీటింగు. మాకు పద్నాలుగున్నర వేల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. అలాగే కొంతమంది నాయకులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వీళ్ళంతా కూడా ఉన్నారు. పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కార్పొరేషన్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరం కూడా కనీసం ఒక పాతిక వేల మందితో అక్కడ మరి మేమందరం కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి. రెండు రాష్ట్రాలు, అలాగే బయట రాష్ట్రాలు కూడా వస్తున్నారు. బయట రాష్ట్రాల నుంచి కూడా కర్ణాటక, తమిళనాడు, అలాగే ఒరిస్సా, మహారాష్ట్ర ఉన్న సపోర్టర్స్ కూడా క్రియాశీలకమైన సభ్యులందరూ కూడా వస్తున్నారు. రైట్ అండి, thank you అండి.
సార్, పవన్ కళ్యాణ్తో మాట్లాడేటప్పుడు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మాకు ప్రయారిటీ ఇవ్వట్లేదు అనేసి చెప్పారు అన్నది వాస్తవమా కాదా?
ఇవి నార్మల్గా ప్రతి దగ్గర మాట్లాడే మాటలేనండి. మా నాయకులు కానీ వాళ్ళ నాయకులు కానీ ప్రయారిటీ ప్రయారిటీ అని అది నిన్నే చాలా క్లియర్గా చెప్పారు. ఇవి లోకల్గా ఉండే సమస్యలు, ప్రతి పార్టీలో కూడా ఉంటాయి సమస్యలు. ఇవి ఇవి ఆ స్థాయిలోనే చర్చించుకోవడం కోసం మమ్మల్ని ఒక దశ దిశ క్లియర్గా ఒక ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్రాపర్ వేలో వెళ్ళడానికి క్లారిటీ ఇచ్చారు. కూటమి అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం కూటమి ఉంటుంది. కూటమికి ఎటువంటి ఇబ్బంది లేదు. మాలో మాకు ఏదైనా ఉంటే అది కూర్చొని చర్చించుకోమని, మా నాయకత్వానికి పదును పెట్టమని, మా నాయకత్వం అక్కడ మా నాయకత్వం తెలుస్తుంది. అటు వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర అక్కడ మా మేము ఎమ్మెల్యేలుగా మేము కూడా ఉన్నాం. అందరినీ కలుపుకొని వెళ్ళే బాధ్యతలు మాకు ఇచ్చారు. మేము కలుపుకొని వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. కూటమికి వచ్చే ఎటువంటి నష్టం లేదు.
నియోజకవర్గాల వారీగా
డెఫినెట్గా పార్టీ కూటమి ముందుకెళ్తాం, హండ్రెడ్ పర్సెంట్ కలిసి వెళ్తాం. కలిసి వెళ్తూనే ఏ పార్టీకి ఆ పార్టీ బలపడడం కోసం ఎవరు ప్రణాళికలు వేస్తారు. ఇంటర్నల్గా మాకు మాకు అయితే అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు చేరికలు ఉండవు. బట్ బయట పార్టీల నుంచి కానీ కొత్త వ్యక్తులను కానీ కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేసుకుంటూ పార్టీని డెవలప్ చేసుకుంటామండి.
నియోజకవర్గాల వారీగా జనసేనలో నాయకులు కార్యకర్తల మధ్య సమన్వయ లోపం, దాని మీద ఏదైనా ఈ రోజు క్రియాశీల కార్యకర్తలు జనసేన అధినేత దృష్టికి తీసుకెళ్లారా? దాన్ని అధిగమించారా ఏదైనా?
అన్నీ అన్నీ అంటే అనేకమైన సమస్యలను అన్నీ తీసుకెళ్లడం జరిగింది. దానికి చాలా క్లారిటీగా మాకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక మీద నుంచి రేపు సాయంత్రం, రేపు కూడా పూర్తిగా చర్చించి రేపు సాయంత్రం ఆయన ఒక మెసేజ్ ఇస్తారు, ఒక డైరెక్షన్ ఇస్తారు. ఎలా వెళ్ళాలనే దాని మీద మేము చాలా క్లారిటీగా ఉన్నాం. వాస్తవం ఏంటంటే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఏదన్నా చిన్న చితక ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే మేము తీసుకొని మేము ఆ నాయకత్వం, మా నాయకత్వం, మేము కింద నాయకత్వం కూడా మేము సెట్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
కూటమి పార్టీలకు సంబంధించి
సార్, విశాఖ వేదికగా జరుగుతున్నటువంటి ఈ సమావేశం ఏదైతే ఉందో ప్రధానమైన సమస్యలను పక్కన పెట్టి పెట్టడానికే ఈ రోజు రుషికొండ టాపిక్ తీసుకొచ్చారనేది వైసీపీ ఆరోపిస్తుంది సార్. దానికి మీరు ఏమంటారు?
ప్రధానమైన సమస్యలు అంటే ఏంటి?
స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానీ లేదా మహిళల
స్టీల్ ప్లాంట్ వినండి, steel plant steel plant issue వైసీపీకి వాళ్ళు తెచ్చి పెడుతున్నారు. కానీ ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వదని దానికి చిత్తశుద్ధితో మొదటి రోజు నుంచి మేము వ్యవహరిస్తున్నాం. అది నిన్న క్లియర్గా చెప్పాం, నిన్న క్లియర్గా చెప్పాం కదా. ఈరోజు ఆ ఇష్యూ ప్రధానమైన ఇష్యూ కాదని వైసీపీ అంటే నాలుగు వందల యాభై కోట్ల డబ్బు ప్రజా సొమ్ము నీ నీటిలో పోసిన పన్నీరులాగా చేసేసి అది ప్రధానమైన అంశం కాదంటే అది వైసీపీ వల్లే ఆలోచించుకోవాలి. నాలుగు వందల యాభై కోట్లు ప్రజా సొమ్ము ప్రధానం కాదు అని వాళ్ళు చెప్పండి. దీనికి ఇది అన్నెసరీ థింగ్, ఇది మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇది చాలా చిన్న విషయం అని వాళ్ళని స్టేట్మెంట్ ఇమ్మనండి దమ్ముంటే అప్పుడు మనం మాట్లాడతాం. అది కూడా ప్రధానమైన విషయమే ఆంధ్రప్రదేశ్లో.
సుగాలి ప్రీతి ఇష్యూ కూడా ప్రధానమైనదే కదా సార్ వాళ్ళు అంటున్నారు. సుగాలి ప్రీతి అంశాన్ని కూడా డైవర్ట్ చేయడానికి.
సుగాలి ప్రీతియే కాదండి, నేను మీకు క్లారిటీ చెప్తున్నా. నిన్న కూడా మేము తీర్మానం చేసిన దాంట్లో మహిళల మీద ఎటువంటి అఘాయిత్యాలు చెయ్యకుండా ఉక్కు పాదంతో తొక్కాల్సిన పరిస్థితి ఉంది, ఇంకా చట్టాలు చాలా గట్టిగా తీయాల్సిన పరిస్థితి ఉంది అనేది తీర్మానం చేశాం. ఒక్క సుగాలి ప్రీతియే కాదు, అందరు మహిళల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని చాలా కరాఖండిగా డిస్కస్ చేసుకున్నాం. మాకు డైరెక్షన్లు ఉన్నాయి, మా తీర్మానం ఉంది. అది నిన్నే జరిగిందండి. రైట్ అండి, thank you very much.